శవం ఎడమ కాలికి పుట్టుమచ్చ లేదు కాబట్టి ఇది ఖచ్చితంగా ఆయన శవం కాదు. ఈ విషయం వెంటనే భూమికి చెప్పాలి అని శారద అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి అయితే, చూడండి సార్, మా మామయ్య ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదు. ఆయన చావు వెనుక ఏదో మిస్టరీ ఉంటుంది, అది తెలుసుకోండి అని భూమి అంటుంటే, చూడు భూమి, మీ అమ్మ శోభాచంద్ర గారిని చంపిన మీ మామయ్య ఖచ్చితంగా మా అన్నయ్యని చంపాడు. ఇప్పుడు అన్ని నిజాలు బయటికి వస్తాయని ఇలా ఆత్మహత్య చేసుకున్నాడు అని సూర్య చెప్తుంటే, అయ్యో మా అమ్మనే చంపలేదంటుంటే ఇక మీ అన్నయ్యని ఎలా చంపుతారు? మా మామయ్య చావు వెనుక రహస్యం తెలుసుకోండి. నేనెంత చెప్తున్నా మీరు ఎందుకు అర్థం చేసుకోరు అని భూమి నిలదీస్తూ ఉంటే, చూడు భూమి, నీకు తెలియకుండానే నీలో ఈగో జెలసీ ఫీలింగ్స్ ఎక్కువైపోయాయి. ఎప్పుడైతే మీ నాన్న మీ అమ్మ చనిపోయిన తర్వాత అపూర్వ గారిని పెళ్లి చేసుకున్నారో, ఇప్పుడు మీ నాన్న ప్రేమ నీకు మాత్రమే కాకుండా అపూర్వ గారికి, ఆవిడ పుట్టిన బిడ్డలకి కూడా అందిస్తూ వస్తున్నాడు. అది నువ్వు తట్టుకోలేక నీలో ఇలా జెలసీ ఫీలింగ్, ఈగో ఫీలింగ్ వచ్చేసింది. దీనికి ఏదో ఒక డిసార్డర్ అన్న నేమ్ ఉంటుంది. నువ్వు మంచి ఒక సైకియాట్రిస్ట్కి చూపించుకో. అయినా ఆ కేపీ ముమ్మాటికి చచ్చిపోయాడు, ఆత్మహత్య చేసుకునే చచ్చిపోయాడు. లేకపోతే ఆ అపూర్వనే చంపేసిందంటావా? వాటికి సాక్ష్యాలు చూపించమంటే మాత్రం నా దగ్గర ప్రస్తుతానికి లేవని చెప్తావు. చూడు, ముందు నీకు డిసార్డర్ ఉంది, మంచి సైకియాట్రిస్ట్కి చూపించుకో అని సూర్య అంటుంటే, ఎందుకు సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు? నేను చెప్పింది ఎందుకు అర్థం చేసుకోరు అని భూమి నిలదీస్తూ ఉంటుంది. అపూర్వనే ఇదంతా చేసి ఉంటుంది అని భూమి వాదిస్తూ ఉంటే, చూడండి ఇంకా అపూర్వ గురించి మీరు ఇంకేమీ మాట్లాడకండి, ముందు వెళ్ళండి అని సూర్య చెప్తుంటే శారద పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి కాస్త పక్కకు రామ్మ, నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలని చెప్పటంతో, ఏమైంది అత్తయ్య, ఏదైనా ప్రాబ్లమా అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యో నువ్వు ముందు పక్కకు రామ్మా అని శారద భూమిని పక్కకు లాక్కు వెళ్ళి, అమ్మ భూమి, అది మీ మామయ్య శవం కాదమ్మా అని చెప్పటంతో, అయ్యో అత్తయ్య మీరు చెప్తున్నది నిజమేనా, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. మీ మామయ్య ఎడం కాలికి పుట్టుమచ్చ ఉంటుందమ్మా, ఇక్కడ ఉన్న శవానికి లేదు. అయినా కూడా ఎవరో ఒకతను పైనుంచి పడిపోవటం వల్ల ముఖమంతా ఛిద్రమై ఉంటుంది. వీళ్ళేమో కనిపెట్టలేక మీ మామయ్య శవమని తీసుకొచ్చి ఉంటారు. మీ మామయ్య ఎక్కడో ఓ చోట బ్రతికే ఉంటారమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది అని శారద చెప్తుంటే, అత్తయ్య మీరు చెప్తున్నది నిజమా అని భూమి అంటుంది. అవునమ్మా, నాకైతే ఆ నమ్మకం ఉంది, మీ మామయ్య బ్రతికే ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు అని శారద చెప్తుంటే, అప్పుడే హాస్పిటల్లో ఉన్న నర్సు దగ్గర నుంచి శారదకి ఫోన్ కాల్ వస్తుంది. నేను మాట్లాడుతున్నది శారద గారితోనేనా అని నర్సు అనడంతో, అవునండి మీరెవరు అని శారద అంటుంది. నేను పలానా హాస్పిటల్ నుంచి నర్సుని మాట్లాడుతున్నాను, మీరు కృష్ణప్రసాద్ గారి భార్య శారదే కదా అని అడగటంతో, అవునండి మా ఆయన క్షేమంగా ఉన్నాడా, ప్రాణాలతో ఉన్నాడా, చెప్పండి ఎక్కడ ఉన్నాడని శారద అడుగుతూ ఉంటే, ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతోందండి, హాస్పిటల్లో ఉన్నారు, త్వరగా బయలుదేరి రండి, నేను మీ నెంబర్కి వాట్సాప్ లొకేషన్ షేర్ చేస్తానని చెప్పటంతో thank you so much, ఇప్పుడే బయలుదేరి వస్తామని శారద అంటుంది.
ఎవరత్తయ్యా ఫోన్ అని భూమి అడగడంతో, నేను చెప్పాను కదా భూమి, మీ మామయ్య బ్రతికే ఉన్నాడని హాస్పిటల్ నుంచి నర్సు ఫోన్ చేసింది, ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతోందంట, నాకు ఆయన్ని చూడాలని ఉంది, పద భూమి వెళ్దాం, నా సిక్స్త్ సెన్స్ అప్పుడే చెప్పింది ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతోందంట అని శారద చెప్పడంతో పదండి అత్తయ్య అని ఇద్దరు పరిగెత్తుకుంటూ హాస్పిటల్ దగ్గరికి వస్తారు. కృష్ణప్రసాద్ గారెక్కడా అని అడగటంతో కొండ మీద నుండి పడిపోయిన ఆ వ్యక్తి కదా, అదిగో ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ జరుగుతోందని రిసెప్షన్లో చెప్పడంతో ఇద్దరు ఐసీయూ దగ్గరికి పరిగెత్తుకు వస్తారు. అమ్మ భూమి, ఆయన్ని చూడాలని ఉందమ్మా అని శారద కొంచెం టెన్షన్ పడుతూ ఉంటే అత్తయ్య చూద్దాం అత్తయ్య అని ఇద్దరు ఐసీయూ అద్దంలో నుంచి లోపలికి చూస్తూ ఉంటారు. అత్తయ్య మన మామయ్యే మామయ్యే అని భూమి చాలా సంతోషంగా చూపిస్తూ ఉంటే ఇక శారద ఒకవైపు చాలా సంతోషపడుతూ అయితే కేపీ ఆ పరిస్థితిలో ఉన్నందుకు చాలా ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య మామయ్య క్షేమంగా ప్రాణాలతోనే ఉన్నారు కదా అత్తయ్య, ఇక ఏడవకండి అత్తయ్య అని భూమి ఓదారుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, మరి మీ మామయ్య ఇక్కడ ఉంటే ఆ ఇంట్లో ఉన్న శవం ఎవరిదమ్మా అని శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎవరో ఆత్మహత్య చేసుకున్న అనాథ శవం అయి ఉంటుంది అత్తయ్య అని భూమి అంటుంది. అమ్మ భూమి, ఆయన చనిపోయారని అందరూ ఏడుస్తున్నారు కదమ్మా, వెంటనే ఫోన్ చేద్దాం అని శారద అనడంతో అత్తయ్య తొందరపడకండి, ముందు చెర్రీకి ఫోన్ చేద్దాము అని భూమి ఫోన్ చేయబోతూ ఉంటే కృష్ణప్రసాద్ గారి భార్య శారద మీరేనా అంటూ నర్సు అక్కడికి వస్తుంది. అవును మేమే ఆయన తాలూకా అని భూమి శారద చెప్తూ ఉంటే ఆయన్ని కాపాడి ఇక్కడికి తీసుకువచ్చింది ఇతనేనంటూ కాపాడిన అతన్ని నర్సు చూపిస్తూ ఉంటుంది. వెంటనే శారద కృతజ్ఞతలు తెలుపుకుంటూ అతనికి దండం పెడుతూ ఉంటుంది. ఈ కాలంలో ఇంత మంచి వాళ్ళు ఉండడం చాలా అరుదు మేడం. ఎవరికైనా ఏదైనా అయితే కూడా రోడ్డు మీద చూస్తూ వెళ్ళిపోతారే కానీ పట్టించుకోరు. అయినా గుండెల్లో ఒక బుల్లెట్ ఉందని తెలిసినా కూడా ఈయన చాలా ధైర్యంగా తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు అని నర్సు చెప్పటంతో, ఏంటి మా ఆయన్ని ఎవరో తుపాకీతో షూట్ చేయబోయారా అని శారద షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును మేడం మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని నర్సు వెళ్ళిపోతుంది. మా మామయ్యని ఎవరు షూట్ చేశారు? కొండ మీద నుండి కింద ఎలా పడిపోయారు? అసలు ఆ బుల్లెట్ ఎలా దిగింది? ఎవరు కాల్చారు చెప్పండి అని భూమి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. చూడమ్మా, మేము అడవిలో పుల్లలు ఏరుకొని బ్రతికే వాళ్ళము, రోజులాగే ఈరోజు కూడా వెళ్ళామమ్మా అని అప్పుడు జరిగిన సంఘటన ఇప్పుడు వివరిస్తూ ఉంటే మనకి చూపిస్తూ ఉంటారు. వాళ్ళు కట్టెలు కొట్టుకుంటూ ఉండగా ఆవిడికి కృష్ణప్రసాద్ ఫోన్ కనిపిస్తుంది. ఇంత ఖరీదైన ఫోను ఈ చుట్టుపక్కల ఎవరు ఉపయోగిస్తారు అని ఆవిడ చుట్టూ గమనించటంతో అక్కడ కాస్త దూరంలో కృష్ణప్రసాద్ బాడీ పడిపోయి ఉంటుంది. ఏమయ్యో ఇలా రా అయ్యా, ఇక్కడ ఎవరో ఉన్నారు, కొన ఊపిరితో ఉన్నారు, ఎవరో తుపాకీతో షూట్ చేసినట్లు ఉన్నారు, ఆ రక్తమంతా చూడవయ్యా, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని తీసుకువచ్చి ఉంటారు. ఇదమ్మా జరిగిందని అతను చెప్పటంతో ఇప్పుడు భూమి శారద ఇద్దరు మళ్ళీ ఒక్కసారిగా దండం పెడుతూ ఉంటారు. పోలీస్ కేసు అవుతుందని కూడా భయపడకుండా మీరు తీసుకొచ్చి జాయిన్ చేసినందుకు మీకు ఎలా కృతజ్ఞతలు తెలుపుకోవాలో అర్థం కావటం లేదు అని భూమి దండం పెడుతూ ఉంటే, అయ్యయ్యో మీరు చాలా పెద్దవారమ్మా, మీరు ఇలా దండం పెడుతూ ఉంటే నాకు ఎలాగో ఉంది, దండం పెట్టకండమ్మా అని అతను అంటాడు. వెంటనే శారద రెండు బంగారు గాజులు తీసేసి అతని చేతికి ఇస్తూ ఉంటే, వద్దమ్మా, ఒక ప్రాణం కాపాడానన్న పుణ్యం నాకు దక్కనివ్వండి, నాకు ఏమీ వద్దమ్మా అని, ఇదిగోండమ్మా అక్కడ ఫోన్ దొరికింది అని కృష్ణప్రసాద్ ఫోన్ని భూమి చేతిలో పెట్టేసి వెళ్తాడు. మంచితనం ఇంకా బ్రతికే ఉంది అనడానికి ఈయనే ఉదాహరణమ్మా. అమ్మ భూమి, ఇందాక చెర్రీకి ఫోన్ చేసి చెప్తానన్నావు కదా, చెయ్యమ్మా, అక్కడ అందరూ ఏడుస్తూ ఉంటారు అని శారద అంటే, వద్దత్తయ్యా అని భూమి అంటుంది. అదేంటమ్మా ఎందుకు వద్దని చెప్తున్నావు, చెయ్యమ్మా, అందరూ ఏడుస్తున్నారు, అనాథ శవానికి మళ్ళీ దహన సంస్కారాలు కూడా పూర్తి చేసేస్తారు కదా అని శారద అంటే, చెయ్యనివ్వండి అత్తయ్య, మీకే అర్థం కావటం లేదు. ఇప్పుడు మామయ్య ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే గుండెల్లో బుల్లెట్ ఎందుకు ఉంది? ఇప్పుడు మామయ్య కళ్ళు తెరిచి ఏం జరిగిందో నిజం చెప్పే వరకు మనం మామయ్య బ్రతికే ఉన్నాడన్న విషయం అసలు ఎవరికి చెప్పకూడదు అత్తయ్య. అంతేకాదు ఇందాక ఎస్పీ సూర్య ఏమన్నాడో తెలుసా? మీ మామయ్య ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయి మంచి పని చేశాడు, లేకపోతే నా చేతుల్లో టార్చర్ అనుభవించి చచ్చిపోయి ఉండేవారు, లేకుంటే నేనే చంపేసి ఉండేవాడినని చెప్పాడత్తయ్య. కాబట్టి మామయ్య బ్రతికే ఉన్నాడన్న విషయం ఎవరికీ తెలియకూడదు. తెలిస్తే ఇప్పుడు చంపాలని చూసిన వాళ్ళే మళ్ళీ మామయ్యని చంపటానికి వస్తారత్తయ్య అని భూమి అనడంతో, మరి హాస్పిటల్ వాళ్ళు కేసు పెడతారు కదమ్మా, ఎలా అప్పుడైనా తెలిసిపోతుంది కదా అని శారద అంటే, అవునత్తయ్య, హాస్పిటల్ వాళ్ళైనా కేసు పెడతారు, లేదంటే మనల్నైనా కేసు పెట్టమంటారు. అప్పుడు కేసు పెట్టిన వెంటనే ఆ ఎస్పీ సూర్యకి క్షణాల్లో నిజం తెలిసిపోతుంది. ఇప్పుడు దీని నుండి తప్పించుకోవటానికి దేవుడే ఏదో ఒక దారి చూపించాలి అని భూమి అనుకుంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ బుల్లెట్ని బయటికి తీసేసి బయటికి వస్తాడు. డాక్టర్ గారు అని భూమి అడగటంతో, అమ్మ భూమి నువ్వా అని డాక్టర్ అంటాడు. డాక్టర్ గారు మీరెవరో నాకు గుర్తుకు రావటం లేదు, ఎక్కడ చూశానో కూడా గుర్తుకు లేదు, మరి నేను మీకెలా తెలుసు అని భూమి అడగటంతో, నువ్వు శరత్చంద్ర గారి కూతురువే కదమ్మా, ఈయనే మా నాన్న అంటూ నువ్వు ఆ రోజు కోర్టులో కేసు వేశావే, నిన్ను అందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు, అప్పుడు ఆ కేసుని నేను కూడా ఫాలో అయ్యాను, నీకు ధైర్య సాహసాలు చాలా ఎక్కువ భూమి, నువ్వు చాలా గ్రేట్ అని డాక్టర్ చెప్తుంటే, మా మామయ్యకి ఎలా ఉంది అని భూమి అంటుంది. చాలా ఎత్తైన కొండ మీద నుంచి పడిపోవటం వల్ల ఆయనకి మల్టీ ఫ్రాక్చర్స్ అయ్యాయి, బుల్లెట్ కూడా తీసేశాము, కానీ భయపడాల్సిన పరిస్థితి ఏమీ లేదు, ఆయన చాలా క్షేమంగా ఉన్నారు, కోలుకోవటానికి కాస్త సమయం పడుతుంది అంతేనని, అయితే పోలీస్ కేసు పెట్టాలని డాక్టర్ చెప్పటంతో పోలీస్ కేసు విషయంగానే మీతో మాట్లాడాలి డాక్టర్ గారు అని భూమి మొత్తం వివరించటంతో, సరేనమ్మా, ఇప్పుడు మీ మామయ్యకి ప్రాణహాని ఉంది కాబట్టి నేను మొత్తం అర్థం చేసుకోగలను, సరే నీకోసం నేను పోలీస్ కేసు పెట్టమని చెప్పనులే అని డాక్టర్ చెప్తాడు. అత్తయ్య, డాక్టర్ గారు సమయానికి మనకు సహకరించారత్తయ్య, మనం మామయ్యని కాపాడుకున్నట్లే అని భూమి అంటే, మరి ఎంతకాలం భూమి ఇలా మీ మామయ్య గారు చనిపోయారని లోకాన్ని నమ్మించటం అని శారద అంటే, మనం మామయ్య మీద ఉన్న కేసు కొట్టేసే వరకు అపూర్వ హంతకురాలని నిరూపించేంత వరకు అని భూమి చెప్తుంది.